ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఆయుధాలు కాదు, ప్రార్థన ఎంచుకున్న ఒక రాజు, అతడే యెహోషాపాత్. యెహోషాపాత్ ఎవరు అంటే యూదా దేశపు రాజు, దేవునికి భయపడిన రాజు, దేవుని యొక్క భయము కలిగిన రాజు, ప్రజలను దేవుని మార్గంలో నడిపించినవాడు, లేవీలను పంపి వాక్యం నేర్పించిన రాజు. యెహోషాపాత్ అంతటి రాజు స్థానంలో ఉన్నా సరే దేవుని యందు భయము భక్తి కలిగి నడుచుకున్నాడు. మనం కూడా ఎంతటి అధికారంలో ఉన్నా, ఎంతటి హోదాలో ఉన్నా మనం దేవుణ్ణి ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మూడు శత్రు సైన్యాలు ఆయన యొక్క దేశం మీదకి దండెత్తినప్పుడు యెహోషాపాత్ చాలా భయపడ్డాడు. అయితే ఆయన భయంలో మనుషులను ఆశ్రయించలేదు, కానీ మనుషుల సహాయం అడగలేదు, కానీ దేవుని యొక్క సహాయాన్ని కోరాడు. యెహోషాపాత్ దేవుని వైపు తిరిగాడు. భయం రావడం పాపం కాదు, భయంలో దేవుణ్ణి వదిలేయడం పాపం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు తన మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా అందరూ కూడా కూడుకుని దేవునికి ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. వారందరూ కలిసి ప్రార్థిస్తూ ఉండగా వారి మధ్యలో లేవీయుడగు యహాజీయేలు మీదికి యెహోవా ఆత్మ బలంగా వచ్చింది. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. దేవుడు ఈ విధంగా వారికి వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఈ యుద్ధము మీది కాదు నాది అని వారికి దేవుడు గొప్ప వాగ్దానం అనుగ్రహించి ఉన్నారు. రాజు చేసిన ప్రార్థనలో ఈ నాలుగు విషయాలు మనకి ఇక్కడ తెలుస్తుంది. దేవుడు ఎవరో గుర్తు చేశాడు. గతంలో దేవుడు చేసిన కార్యాలు ఒప్పుకున్నాడు. ఈ గొప్ప సైన్యముతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కని ప్రార్థన చేశాడు. యెహోషాపాతు యుద్ధభూమిలోనికి వెళ్లే ముందు మొదటిగా ముందు వరుసలో దేవుణ్ణి స్తుతించేవారిని, అంటే పాటలు పాడే గాయకులను ఏర్పరచి నిలువబెట్టించాడు. వారు స్తుతిస్తూ యుద్ధభూమిలోనికి వెళ్ళేసరికి శత్రు సైన్యమంతా నేల ఒరిగి ఉంది. వారందరూ కూడా వారిలో వారే చంపుకుని చనిపోయి పడి ఉన్నారు. యెహోషాపాతు దేవుని మీద నమ్మకము విశ్వాసం పెట్టుకుని ముందుగా దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆయన ఆశ్రయించిన వారికి ఆయన మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఆయనకి నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, నువ్వే శ్రమల్లో ఉన్నా, నువ్వే ఇబ్బందుల్లో ఉన్నా, నువ్వెలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు నిజముగా ముందుగా దేవునికి మొరపెట్టి ఆయన సహాయం కోరితే నీ సమస్య నిమిత్తం యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు.